Maddala Bapuji, విఆర్ఓల సంఘానికి రాష్ట్ర ప్రచార కార్యదర్శిగాను, AP Amaravati revenue employees రాష్ట్ర వైస్ చైర్మన్ గాను, ఈ kakinada జిల్లా విఆర్ఓలకి గౌరవ నాయకుడిగానే సర్వీస్ అందిస్తున్నాను. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈరోజు నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ రాష్ట్రంలో గ్రామ సహాయకులు విఆర్ఏలు 19,600 మంది ఉన్నారు. విఆర్ఓలు 15,000 మంది ఉన్నారు. విలేజ్ సర్వేయర్లు 14,100 వరకు విలేజ్ సర్వేయర్లు ఉన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో 6,500 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. మొత్తంగా ఈ రాష్ట్రంలో రెవెన్యూ ఎంప్లాయీస్ 50,062 మంది రెవెన్యూ ఎంప్లాయీస్గా మేము వర్క్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలు పట్టించుకునే నేపథ్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా విఆర్ఎల్కి సంబంధించి కేవలం 10,000 వేతనంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కనీస వేతనాలు కూడా లేవు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక చట్టాలు మినిమం వేజ్ ఏదైతే 28,000 నిర్ణయించిందో దానికి తగ్గట్టు కూడా వాళ్ళకి వేతనం లేని పరిస్థితి ఉంది. విఆర్ఓలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతూ ఉన్నాం. అయ్యా, మేము రెవెన్యూ డిపార్ట్మెంట్లో మా సర్వీస్ చేస్తూ ఉన్నాం. మా డీడీఓ తహసీల్దారు, మాకు వేతనాలు ఇచ్చేది తహసీల్దార్. కానీ సచివాలయ వ్యవస్థలో మాత్రం విఆర్ఓలతో వెట్టి చాకరీ చేయించుకునే పరిస్థితి ఉంది. రెవెన్యూ శాఖ విధుల కన్నా సచివాలయం విధులే మాకు చాలా ఆటంకంగా, మా విధులకు ఆటంకంగా ఉన్నాయి. విలేజ్ సర్వీస్కి సంబంధించి 6 years increment implement లేదు. వాళ్ళకి అనేక ప్రమోషన్ సంబంధించి అనేక సమస్యలతో సర్వేర్లు, విలేజ్ సర్వేర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నది ఏమంటే, ఇందాక మా మిత్రులు చెప్పినట్టు రెవెన్యూ శాఖలో నిర్ణీత సమయం లేకుండా విధులు నిర్వహిస్తున్నప్పుడు కూడా మాకు అధికారుల నుంచి తీవ్రటువంటి పని ఒత్తిడి ఉంది. ఈపాటికే విఆర్ఓలు, ఇతర డిపార్ట్మెంట్లు, మా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఆత్మహత్యలు గురవుతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, గుండెపోట్లతో మరణిస్తున్నారు. ఈ నేపథ్యంలో మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, అయ్యా ముందు మా సమస్యల కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చర్చలకు ఆహ్వానించండి. మా విఆర్ఏలు, సర్వేలు, విఆర్ఓల సమస్యల మీద ప్రభుత్వం చర్చించి మాకు మంచి నిర్ణయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ, ఈ రోజు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉద్యోగ వర్గానికి అందరూ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం వెంటనే చర్చలకు ఆహ్వానించకపోతే, సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో మేము సీసీఎల్ఏ కార్యాలయం ముట్టడనా లేకుంటే మెరుపు సమ్మెనా రాష్ట్ర వ్యాప్త తీవ్రమైన నిర్ణయాలు కూడా తీసుకున్న దానికోసం వెనకడబోమనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మన kakinada జిల్లా పిఠాపురం మండలంలో రాష్ట్ర సంఘం పిలిపించిన పిలుపు మేరకు ఇక్కడ నిరసన తెలియజేయడానికి రావడం జరిగింది. అలాగే ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పిఠాపురం మండలం వీఆర్ఓలకి, అలాగే విలేజ్ సర్వేలకి, అందరికంటే మాకు మా పెద్దలు, ఎందుకంటే మా వీఆర్ఏలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు అందరికీ కూడా. అలాగే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు రాష్ట్రంలో ఏం జరుగుతుందో దాని మీద కొంచెం మాట్లాడాలని మీకు ముందు పిలిపించడం జరిగింది. నేను రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను, అలాగే జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. విషయం ఏంటంటే గత 6 మాసాల నుంచి వీఆర్ఓల మీద అధికమైన పని ఒత్తిడి, అలాగే పని భారం పెరిగిపోవడం, అధికారులు వేధింపులు గురి కావడం ఇలా జరుగుతుంది రాష్ట్రంలో. ఎంతోమంది వీఆర్ఓలు కూడా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాగే కొంతమంది మార్గ మధ్యంలో అంటే ఏ టైంకి వెళ్తున్నారో కూడా వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉంది. దానిలో భాగంగా ఏంటంటే మొన్న మన రాష్ట్రంలో ఇద్దరు వీఆర్ఓలు కూడా మృత్యువాత పడడం కూడా జరిగింది. నిన్న రీసెంట్గా ఒక 3 రోజుల క్రితం గొల్లప్రోలులో ఒక వీఆర్ఓ అంటే వేధింపులు తాళలేక ఆయన నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య చేసుకోవడం కూడా ఆయన వెనకాడలేదు. ఆయన జీజీహెచ్లో ఉండగా మనం వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద నిరసన తెలియజేస్తున్నాం. అయితే రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు గత నెలలోనే పిలిపించింది. 10 to 5 work to rule అనేది అమలు చేస్తున్నాం. ప్రస్తుతం ప్రతి మండలం జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. అలాగే దానిలో భాగంగా ఏంటంటే దశలవారీ ఉద్యమాన్ని తీసుకుని వెళ్ళి ప్రభుత్వాన్ని దృష్టికి మా అపరిష్కృతమైన మా సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం జరగాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడంతో మీ media ద్వారాగా తెలియజేయాలనే ఉద్దేశంతో రెండో పిలుపు మేరకు ఏంటంటే ఈ నెల 16వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు మేము భోజన విరామ సమయంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద మా నిరసన తెలియజేసి మా యొక్క ఆందోళనని, మాకున్న సమస్యలను పరిష్కారం చేయడం కోసం మీ media మిత్రుల ద్వారా తెలియజేయమని చెప్పి రాష్ట్ర సంఘం పిలిపించింది. ఆ పిలుపు మేరకు ప్రతి మండలంలోనూ కూడా మా వీఆర్ఓలంతా కూడా విలేజ్ సర్వేలతో పాటు వీఆర్ఏలు అందరూ కలిపి జాయింట్ యాక్షన్ కమిటీగా మొత్తం అందరూ కూడా కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ గొల్లప్రోలు సందర్శించడం జరిగింది. అక్కడ జరిగిన పరిస్థితులను కూడా అక్కడ కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు మేము ముఖ్యంగా కోరుకున్నది ఏంటంటే ఎప్పటి నుంచో జిఎస్డబ్ల్యూఎస్ అధికారులు మాపై లేని పెత్తనాన్ని చలాయించడం, సమయపాలన లేకుండా రకరకాల సర్వేలు, అంటే మాకు సంబంధం లేని సర్వేలు, రకరకాల సర్వేలు మాతో చేయించడం, యాజ్ ఏ ఒకే టైంలో అంటే అటు జిఎస్డబ్ల్యూఎస్ సర్వేలు, ఇటు మాకు రీసర్వే వర్కులు, అలాగే పీజీఆర్ఎస్, ఇలా మ్యూటేషన్స్, అలాగే పాస్బుక్ల పంపిణీ, ఇలా అనేక కార్యక్రమాలు. అంటే రెవెన్యూ అనేటప్పటికీ ఎన్నో కార్యక్రమాలతోటి నిత్యం సతమతం అవుతూ ఏ రెవెన్యూ ఉద్యోగి ఖాళీ లేకుండా పనిచేసే ఏకైక డిపార్ట్మెంట్ ఒక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రమే. అందులో అత్యంత కీలకమైన ఉద్యోగి ఒక్క గ్రామ స్థాయిలో విఆర్ఓ మాత్రమే. అది అందరికీ తెలిసిన విషయం. ఒక తుఫాన్ వచ్చినా, ఒక ఎలక్షన్ వచ్చినా రాత్రి అనకుండా పగలనకుండా 24 గంటలు పనిచేసేది ఒక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగులే. అందులో కీలకమైన ఉద్యోగులు వీఆర్ఏలు, వీఆర్ఓలు. అయితే వాళ్ళకే పని ఒత్తిడి జరుగుతుంది.
ఇతర డిపార్ట్మెంట్లు అంటే మాకు సంబంధం లేని డిపార్ట్మెంట్లు మమ్మల్ని రిక్రూట్ చేసుకోలేదు. జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ మమ్మల్ని రిక్రూట్ చేసుకోలేదు. మేము సీసీఎల్ఏ ద్వారా గౌరవ కలెక్టర్ గారి ద్వారా మేము రిక్రూట్ అయ్యాం. కానీ మాకు జిఎస్డబ్ల్యూఎస్ సంబంధించిన పనులు ఏ విధంగా కూడా మాకు సంబంధం లేదు. కానీ మన రెవెన్యూకి వచ్చేటప్పటికి ఏదైనా పని అడిగి చెప్తే జిఎస్డబ్ల్యూఎస్ అధికారులు ఎవరు కూడా సహకరించరు, ఏ పని కూడా చేయరు. కానీ ఒక సచివాలయంలో ఒక ఎంప్లాయీగా ఉండడం వల్ల, ఫంక్షనరీస్లో మన విఆర్ఓ కూడా ఉండడం వల్ల వాళ్ళ సర్వేలన్నీ కూడా మాతో చేయించడం జరుగుతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే బయోమెట్రిక్ అటెండెన్స్ మీద పలుసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి సీసీఎల్ఏ కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి, మండలంలో పనిచేస్తున్న విఆర్ఓలు, విలేజ్ సర్వేర్లు ఏ టైంలో ఎక్కడుంటారో తెలియదు కాబట్టి ఫీల్డ్ వర్క్లో ఉంటారు కాబట్టి విఆర్ఓ విఎస్ అంటే ఫీల్డ్ వర్క్ కాబట్టి మండలంలో ఎక్కడైనా సరే బయోమెట్రిక్ అటెండెన్స్ వేసుకునేలాగా వెసులుబాటు ఇవ్వమంటున్నాం. అటెండెన్స్ వేయడానికి మేము వ్యతిరేకం కాదు. కొంతమంది దీన్ని తప్పు పడుతున్నారు. మేము అటెండెన్స్ వెయ్యనంటలేదు, వేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, దానికి వ్యతిరేకం కాదు. కానీ మండలంలో ఎక్కడైనా సరే అటెండెన్స్ వేసి వెసులుబాటు కల్పించమని అడుగుతున్నాం. రెండోది పని ఒత్తిడి తగ్గించమని అడుగుతున్నాం. ఎందుకంటే ఇంత పని ఒత్తిడి ఏ ఉద్యోగికి లేదు. ఇవాళ బ్యాంకులు కానీ, పోస్ట్ ఆఫీసులు కానీ, ఆఖరికి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా సాయంకాలం 5 అయితే ఒక్కడ ఉండట్లేదు. 5 గంటలకు అన్ని క్లోజ్ చేసి వెళ్ళిపోతారు. 5 గంటలు దాటిన తర్వాత పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంకులో కానీ ఒక్క రూపాయి నగదు మనం తీయలేం. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఒక్క రెవెన్యూ ఎంప్లాయీ మాత్రమే 24 గంటలు పనిచేస్తున్నాం. అంటే అది గ్రామంలో జరిగే రకరకాల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావచ్చు, రకరకాల ఆపదలు కావచ్చు, ఎన్నో విషయాలు, ఇన్క్వెస్ట్ కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, రిపోర్ట్లు కావచ్చు, పోలీసు శాఖతో అనుసంధానం కావచ్చు, అన్ని విషయాల్లోనూ కూడా రెవెన్యూ ఉద్యోగి కీలకమైన ఉద్యోగి. అలాంటప్పుడు వేధింపులు గురి చేసి మా ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడింది. అలాగే మమ్మల్ని నమ్ముకుని ఉద్యోగం సాధారణంగా ఎందుకు చేస్తారు ప్రజలను, మన కుటుంబాలను పోషించుకోవడానికి మనం ఉద్యోగం చేస్తాం. కానీ మా కుటుంబాలనే మేము వదిలేసాం. ఇవాళ మా కుటుంబాలను వదిలేసి తిరుగుతున్నాం. ఎందుకంటే మా కుటుంబాలకు మేము ఎప్పుడు వెళ్తున్నామో తెలియదు. మేము వెళ్ళి ఇంటికి వెళ్ళేటప్పటికి పిల్లలు పడుకుంటున్నారు, మేము ఉదయం వచ్చేటప్పుడు వాళ్ళకి నిద్ర లేవట్లేదు. ఆ పరిస్థితి అయిపోయింది మాకు. నిజంగా ఇటువంటి పరిస్థితులు రాష్ట్రంలో చాలా ఘోరంగా తయారైంది. దీని మీద మా రాష్ట్ర సంఘం అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు గారు ఒకటే పిలుపునిచ్చారు, పని ఒత్తిడి తగ్గించండి, మీరు చెప్పే ప్రతి పని మేము చేస్తాం, పని చేయనని ఎప్పుడూ రెవెన్యూ ఉద్యోగి ఎప్పుడు కూడా వెనకడుగు చూపించడం, వీపు చూపించడం అలవాటు లేదు రెవెన్యూ ఉద్యోగికి. మేము పని చేస్తాం, కానీ మాకు వెసులుబాటు కల్పించండి, పని ఒత్తిడి తగ్గించండి అని కోరుకుంటున్నాం. జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి మాకు సంబంధం లేని పనులు మా ఎత్తి మీద వేసి మా మీద రుద్దొద్దని చెప్తున్నాం. అలాగే ఇతర సర్వేలు కూడా మమ్మల్ని పార్టిసిపేట్ చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాం. ఈ విధంగా ఇవాళ అంటే 16వ తారీఖు నుంచి 19వ తారీఖు కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత దశల వారీగా రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలో జేఏసీ ఏర్పడింది. ఆ జేఏసీ ప్రకారంగా వీఆర్ఏ నుంచి తహసీల్దార్ వరకు ఓన్లీ రెవెన్యూ ఎంప్లాయీస్ అంతా కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం నిమిత్తం ఒక జేఏసీ ఏర్పాటు జరిగింది. అందులో కీలకంగా అంటే ఇప్పటి వరకు సమస్యలు ఎవరో కూడా పైకి లేవనెత్తిన అవకాశం రాలేదు. తను ఒక జేఏసీగా ఏర్పాటు చేసి మా రవీంద్రరాజు గారు రాష్ట్రంలో ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన పిలిపించిన ప్రకారం దశలవారీ ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో మాకు అధికారులు కూడా సహకరించాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఒకటే, మాకు పని ఒత్తిడి తగ్గించండి, మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది పాత్రికేయుల ద్వారాగా ప్రభుత్వానికి తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం.